అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా ఈ వీడియో చేసే కారణం ఏమంటే, మనము పది రోజుల ముందు మనం బోయకొండ గంగమ్మ గుడికి వెళ్ళి అందరి తరపున, రైతుల తరపున మరీ ముఖ్యంగా కోడిపుంజు తీసుకెళ్ళి మొక్కుబడి చెల్లించడం జరిగింది. అప్పటి నుంచి మన రైతులకి ఏదైతే మనం అనుకున్నామో టమాటా ప్రైస్ అనేది కొద్దిగా పెరగాలనేది అది జరిగినందుకు నాకైతే చాలా సంతోషంగా చాలా గర్వంగా ఉందనేది మీ అందరి తరపున అనేది మీకు తెలియజేద్దామని ఈ చిన్న వీడియో అనేది మీకు చెప్తున్నామండి. ఎందుకంటే చాలామంది రైతులు అనేవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మనము డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ నేను కలుస్తున్నాను కాబట్టి, వాళ్ళు నాతో చెప్తున్నారు కాబట్టి మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అంతేకాకుండా ఇంకా మంచి ప్రైజు వెళ్ళాలి, రైతులు ఇంకా ముందుకే వెళ్ళాలని ఈ మరి యొక్క మరోసారి బోయకొండ గంగమ్మ వారిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మంచి ప్రైజ్ రావాలి, రైతన్నలు ఇంకా ముందుకెళ్ళాలి అని నేనైతే కోరుకుంటున్నా. మీ తరపున మరీ ఒకసారి గంగమ్మ వారికి మొక్కుబడి అనేది మరొకటి చేస్తున్నా. ఖచ్చితంగా ఈసారి వెళ్ళి రైతులందరికీ పిలిచి నేనైతే విందు భోజనం అనేది అరేంజ్ చేస్తాను. ఆ రోజు చాలామంది రావా రా వస్తారని కోరుకుంటున్నాను. ఓకే, thank you అండి.